నమస్తే, welcome to TVR channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
మీకు విషయం చెప్తున్నాం మేము. అసలు మా సొంత లాభం ఏమున్నది? ఇప్పుడు నేను 4 ఏళ్ళు మంత్రిగా ఉన్నా, నేనేమన్నా ఒక బస్సు కొనుక్కున్నానా, ఓ బస్సు పెట్టుకున్నానా, లేకపోతే ఓ డిపో తీసుకున్నానా, లేకపోతే ఇంకోటి చేసినా, ప్రైవేట్ ట్రావెల్ నడిపినా? మేము అసలు మేము సంస్థకు సంబంధించిన ఏమైనా యాక్టివిటీ చేసినామా? మేము మీకు చెప్తా ఉన్నాం, ఉన్న డిపోలు అన్నింటినీ కూడా ప్రాఫిట్ 97కు 97 డిపోలు, 97కు 97 డిపోలు నష్టాల్లో నడుస్తున్న వాటిని 22 డిపోలు లాభాల్లోకి తీసుకొచ్చాను నేను. 22 depots I brought into profit. ఇవాళ డిపోల ప్రాఫిటబిలిటీ అనేది అసలు ఆడిటింగ్ జరుగుతలేదు. రీజన్ ఏంటంటే ఆటోమేటిక్గా నీకున్న టికెట్ మీద ఆదాయం పోయింది. సరే, దానికి నువ్వు మహాలక్ష్మి స్కీమ్ అని పేరు పెట్టు, ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు. మేము ప్రతి నెల రివ్యూ చేసినాం. రివ్యూ చేసి దానికి సంబంధించిన టికెట్ ఆదాయం పెరగటం కోసం, ఓఆర్ పెరగటం కోసం, ఓఆర్ అంటే ఆక్యుపెన్సీ రేషియో, ఓఆర్ పెరగటం కోసం లేదా ఇతర ఆదాయాలు పెరగటం కోసం కార్గో పార్సల్ సర్వీస్ లాంటివి కూడా మేము చేసినాం. As Ajay Kumar transport minister కాదు, యాజ్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఆర్టీసీని బలోపేతం చేయాలి, ఇది ప్రజల ఆస్తి అని చెప్పి. కాబట్టి దయచేసి కాంగ్రెస్ వాళ్ళు చేసే ఏది బట్టగాల్చి ముఖం మీద వేసి 6 రోజులు పోయినాయి, సంవత్సరం తర్వాత కూడా మీకు ఇంకా అయ్యే మాటలు చెప్తే ఎట్లా? మీరు కదా ప్రభుత్వాన్ని నడుపుతున్నది. మీరు నడుపుతున్న సమయంలో మీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలకు సమాధానం చెప్పాలి. దీన్ని మేము డెఫినెట్గా అడ్డుకుంటాం. అడ్డుకొని మేము ప్రజల్ని చైతన్యపరుస్తాం. ఆర్టీసీ ఉద్యోగస్తులు కూడా వాళ్ళకి సంఘీభావం కూడా మేము పోరాటం చేస్తాం.